హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, పేరు ఆకలి రాజ్యం. ఏంటి పేరే వెరైటీగా ఉందనుకుంటున్నారా? ఏందా ఈ ఆకలి రాజ్యం అనుకుంటున్నారా? మనందరం కూడా ఈరోజు సాయంత్రం అయితే చాలండి, నూడిల్స్ అని, గోబీ మంచూరియా అని రకరకాల చైనీస్ ఫుడ్ని బాగా ఇష్టపడుతున్నాము, తింటున్నాము కూడా. అలాంటి పదార్థాలు దొరికేటువంటి ఒక రెస్టారెంట్ ఇది, ఆకలి రాజ్యం అండి. ఇక్కడ ఈ నూడిల్స్, గోబీ మంచూరియా ఇలాంటి వాటితో పాటు దాబా స్టైల్లో మనకి రోటీలు కానీ, చికెన్ లాలీపాప్, చికెన్ పకోడా అంటే రకరకాల ఐటమ్స్ కూడా మనకు అందిస్తున్నారు. తక్కువ ధరలో మంచి రుచిగల పదార్థాలను అందిస్తున్న ఈ హోటల్ పైన ఓ చిన్న కన్నేద్దాం రండి. Welcome to my channel happy life Guru. ఇవి వచ్చేసి నూడిల్స్ రైస్ ఐటమ్స్ అండి. మనోడు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతం రైస్ ఐటమ్ చేస్తున్నాడు. ఇక్కడ ఐటమ్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, అన్ని రకాలు కూడా. నేను ఇది డే టైంలో వీడియో తీశాను. డే టైంలో కూడా జనం బాగానే రష్గా ఉన్నారు. ఇతను వచ్చేసి చికెన్ ఐటమ్స్ చేస్తూ ఉంటాడు. ఈ మాస్టర్ వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి చికెన్ పకోడా చేస్తున్నట్టున్నాడు. చాలా బాగా చేస్తారండి వీళ్ళు మాస్టర్స్. ఎందుకంటే వీళ్ళని నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. ఇంతకీ మీకు ఈ హోటల్ ఎక్కడ ఉందో చెప్పలేదు కదా. ఇది వచ్చేసి చీమకుర్తి టౌన్లో old NSP colony main road దగ్గర ఉంటుందండి. మీరు గవర్నమెంట్ స్కూల్ జూనియర్ కాలేజ్ దాటిన తర్వాత ఒక 20 మీటర్స్ దూరం కనుక వెళ్తే ఇది మెయిన్ రోడ్డు మీద మీకు కనపడుతుంది. చీమకుర్తి పట్టణ ప్రజలైతే దీన్ని చాలా సంవత్సరాలుగా చాలా చక్కగా ఆదరిస్తున్నారు. మీరు ఎప్పుడు పోయినా కానీ చాలా రష్గా ఉంటుందండి.
ఇక్కడ నైట్ టైం, రాత్రి సమయంలో ఈ హోటల్ ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి రాత్రి టైంలో కూడా వీడియో తీయడం జరిగిందండి. ఇక్కడికి వచ్చి చూస్తే నైట్ టైము విజువల్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. ఈ హోటల్ ముందున్నటువంటి ఈ చెట్లు అయితే దీనికి ప్రత్యేక ఆకర్షణగా నిలబడింది. ఈ హోటల్ వచ్చేసి ఒక 5-6 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ నిర్వహిస్తున్నారండి నిర్వాహకులు. చాలా చక్కగా ఉంటుంది, ఎప్పుడు చూసినా కానీ రష్గానే ఉంటుంది. ఈవినింగ్ టైంలో పార్సిల్స్ ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. ఎందుకంటే నాది కూడా చీమకుర్తే కాబట్టి నేను ఈ హోటల్లో చాలా రోజుల నుంచి చూస్తున్నాను. మనకి ఇక్కడ వచ్చేసి free wifi, live sports, live music ఉంటుంది. లైవ్ మ్యూజిక్ అంటే ఏం లేదండి, టీవీ ఒకటి అరేంజ్ చేశారు. చక్కగా పాటలు, స్పోర్ట్స్ ఇలాంటివి మనం అక్కడ కూర్చొని టైంపాస్ చూస్తూ ఉండొచ్చు కూడా. మనకి చూద్దాం లోపలికి వెళ్ళి ఐటమ్స్ ఎలా ఉన్నాయి, హోటల్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, చూడండి. ఇతనే అండి, ఇతను పేరు వచ్చేసి కిరణ్. ఇతన్ని నేను ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒక 3-4 సంవత్సరాల క్రితం ఒక్క ఎంప్లాయీ తోటి ఒక రోడ్డు మీద చిన్న స్టాల్ ఒకటి పెట్టుకుని ఒక చిన్న రూమ్ తీసుకొని ఈరోజు కనీసం 10 మందికి ఈ ఉపాధి కల్పిస్తున్నాడు.
స్పూన్స్ అన్నీ, ఉల్లిపాయలు ముందుగానే కట్ చేసి పెట్టుకున్నారు, నిమ్మకాయలు అన్నీ కూడా చాలా ఫ్రెష్గానే ఉన్నాయండి. ప్లేట్లు అన్నీ కౌంటర్ మీద రెడీగా పెట్టుకున్నారు. స్పూన్లు, ప్లేట్స్ అయితే చాలా నీట్గా శుభ్రంగా ఉన్నాయండి. మనకంతా మన ముందే అంతా కనపడుతూ ఉంటుంది వాళ్ళు ఏం పదార్థాలు వాడుతున్నారు, ఎలాంటివి వాడుతున్నారని. ఈ మన మాస్టర్ అయితే పశ్చిమ బెంగాల్ నుంచి ఎక్కడి నుంచో వచ్చారండి. ఇతని పేరు తెలియదు కానీ నాకు చాలా రైస్ కానీ నూడిల్స్ కానీ అసలు సూపర్గా చేస్తారు. మా పిల్లలైతే ఇంకేం లేదు, ఎన్ని ఎన్ని నూడిల్స్ ఇచ్చినా ఇంకా లేపేస్తుంటారు, ఇంకా చెప్పేది కాదు మనం.
చూద్దాం, ఇక్కడ వచ్చేసి రోటీ తయారు చేస్తున్నారండి. చూద్దాము రోటీలోకి ఎలా చేస్తున్నాడో చూద్దాము. వీళ్ళు ఆల్రెడీ కలిపి పెట్టుకొని ఉండలు చేసినట్టున్నారు, వాటిని రోటీలో చేస్తున్నారు. ఇక్కడ రోటీలకైతే అందరూ కూడా ప్యూర్ గోధుమ పిండి వాడతామని అంటారు కానివ్వండి, అది నిజం కాదు. ఇక్కడ మాత్రం స్వచ్ఛమైన గోధుమ పిండి, అది కూడా నార్త్ ఇండియాలో దొరికే గోధుమ పిండి వాడతారు. దాన్ని కలిపి రుద్దడానికి మాత్రం మనం ఇక్కడ ఉన్నటువంటి గోధుమ పిండి వాడుతున్నారు లూజు. తర్వాత ఇదిగో మనోడు ఫ్రెష్గా కాల్చిస్తాడు. ఇక్కడ రోటీ స్వచ్ఛమైన గోధుమ పిండితో చేసినా కానీ మనోడు రోటీ వచ్చేసి 7 రూపాయలకి అందిస్తున్నాడండి. చాలా చక్కగా ఉంటాయి, మెత్తగా కూడా ఉంటాయి. ఒకసారి ఎప్పుడైనా సరే మీరు చీమకుర్తి వస్తే ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇందులోకి మీకు ఇచ్చే కర్రీస్ కూడా 60 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు అలా చాలా తక్కువగా ఉంటాయి. చూడండి నూనె చూడండి ఎంత ఎర్రగా ఉందో. సాయంత్రం 7ంటికి కూడా నూనె ఎర్రగా ఉంది అంటే వీళ్ళు ఎంత ఫ్రెష్ ఆయిల్ వాడతారో మనం అర్థం చేసుకోవచ్చు. మిగతా రెస్టారెంట్లో 7-8 ఆయిల్ నల్లబడిపోతుందండి, కానీ ఇక్కడ చూడండి ఎంత ఎర్రగా ఉందో. నాకు అందుకే నేను ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి ఇంటికి పార్సిల్ తీసుకెళ్తుంటాను. మనోడు చికెన్ పకోడా చేశాడు, ఆ కలర్ కూడా చాలా చక్కగా ఉంది, చాలా బాగుందండి.
చూస్తున్నారు కదా, అన్నీ ఇక్కడ అంతా ఓపెన్గానే మన ముందే తయారు చేసి ఇస్తారండి ఐటమ్స్ అన్నీ కూడా. మనోడు వచ్చేసి నూడిల్స్ చేస్తున్నట్టున్నాడు. కారం, ఉప్పు అంతే అన్నీ ఏదైనా సరే మనం కావాల్సినంతలోనే చేసిస్తారు. టేస్టింగ్ సాల్ట్ కూడా వీళ్ళు చాలా తక్కువగా వాడతారండి. ఏ ఐటమ్ అయినా కానీ మంచి కంపెనీయే వాడుతున్నారు. ఈ హోటల్ అయితే చాలా నాకు బాగా నచ్చింది. మీరు కూడా సరే ఎప్పుడైనా సరే చీమకుర్తిలో వైపు వస్తే మాత్రం ఇక్కడ ఖచ్చితంగా ఒక ఐటమ్ టేస్ట్ చేయండి. ఆల్రెడీ మీరు ఎవరైనా కనుక తినుంటే కింద కామెంట్ చేయండి. ఇది పకోడా అండి, సర్వ్ చేస్తున్నారు, చికెన్ పకోడా ఇది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అందంగా ఉంది కదా. ఇది వచ్చేసి రైస్.
ఇక కర్రీస్ విషయానికి వస్తే ఇక్కడ కర్రీస్ చాలా రుచిగా ఉంటాయండి. అలాగే రేటు కూడా మనకి అందుబాటులో ఉంటుంది. 80 రూపాయల నుంచి 100 రూపాయలు పోయే కర్రీ అయినా సరే 80 రూపాయల నుంచి 100 రూపాయల లోపు ఉంటుంది. ఇద్దరు మనుషులకి సరిపోయేంత క్వాంటిటీ ఇస్తుంటారు. ఇది వచ్చేసి మెనూ కార్డ్ అండి. మీరు పాస్ చేసుకునే రేట్ల వివరాలు తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా సరే ఈ హోటల్లో కనుక మీరు ఫుడ్ కనుక తినుంటే ఒకసారి కామెంట్ చేయండి, మన వ్యూవర్స్ కూడా తెలుసుకుంటారు ఇక్కడ ఎలా ఉందనేది. Thank you very much friends ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు. ఇది వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తుంది కాజు కర్రీ అంట. దీని మీద మనకి కొంచెం చీజ్ కూడా వేసిస్తున్నాడు అండి. చీజు చాలా చక్కగా ఉంది. టేస్ట్ అయితే మీకు నాకు తెలిసి మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. Thank you very much friends.